కన్నుల పండువగా కనిపిస్తున్నారు ఆ వెంకటేశ్వరనాథుడు. ఈ స్వామిని చూస్తుంటే తిరుమలలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది కదూ. నిజం, ఇది మన పుణ్య తిరుమలగిరి, విజయనగరం జిల్లా ఎస్కోట వద్ద ఉన్న పుణ్యగిరి ప్రాంతంలో నిర్మించిన నూతన దేవాలయం. ఈ దేవాలయంలో ఉన్న స్వామివారిని ఈ రకంగా అలంకరించారు. స్వామివారిని కొంచెం దూరం నుంచి చూస్తే చాలు, అదేంటి మనం తిరుమలలో ఉన్నామా అనే ఫీలింగ్ అయితే వెంటనే వచ్చేస్తుంది. అంత అద్భుతంగా కనిపిస్తుంది ఇక్కడ ఉన్న విగ్రహం. ఎందుకంటే సాక్షాత్తు ఆ స్వామివారి నమూనాతోనే ఈ విగ్రహాన్ని ఆ స్వామి ఎంత ఎత్తు ఉంటారో అంత ఎత్తే రూపొందించారు. నిజంగా ఆ స్వామివారిని చూసిన అనుభూతి అయితే ఈ పుణ్య తిరుమలగిరిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూస్తే కలుగుతుంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా పచ్చటి కొండలు, చక్కటి వాతావరణం మధ్య ఎంతో సుందరంగా కనిపిస్తారు. చూడండి, స్వామివారికి దివ్య మంగళ హారతిని పురుషోత్తమాచార్యులు అందిస్తున్నారు. చూసి తరించండి.